Hello friends, welcome back to our channel. Friends, నేనైతే రాగి సంగటి అలాగే పచ్చి చేపల పులుసు చేశానండి. పచ్చి చేపల పులుసు ఎప్పుడు ఒకే రకం కాకుండా నేనైతే పచ్చి పులుసులాగా చేశాను. నేను మొదటిసారేనండి చేయటము. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకెప్పుడు ఒకే రకం కాకుండా ఇలా డిఫరెంట్గా చేద్దామని ట్రై చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంకా రాగి
రాగి సంగటి అంటారా, చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారండి. నా స్టైల్లో నేను ఎలా చేశానో చూసేయండి. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే చేపలను అయితే బాగా క్లీన్ చేసేస్తున్నాను. ఎంత క్లీన్ చేసినా నీసు వాసన అనేది పోదు కదండి చేపల్లో. ఇంక అందుకనే నిమ్మరసం వేసి ఇంకా బాగా క్లీన్ చేసేసాను.
ఇప్పుడైతే పేస్ట్ తయారు చేసేసానండి. ఉల్లిపాయ, టమాటా, అల్లము, చిన్నులపాయ వేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పేస్ట్ లాగా వేసేసానండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి ఒక నాలుగు అయితే వేసానండి. పచ్చిమిర్చి ఇలాగే వేసేసుకోవాలి, కట్ చేయకుండా. ఆ పులుసులో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక టమోటా అయితే వేసాను, లావు ముక్కలుగా కట్ చేసి. ఇంకా రెండు స్పూన్లు అయితే కారం వేసాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా నూనె కూడా వేసేస్తున్నానండి. రెండు గంటలు నూనె అయితే వేసేసాను. ఇంకా రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలండి. ఆ వీడియో క్లిప్ అయిపోయింది. ఇంకా చింతపండు రసం అయితే వేసేసానండి. ఇంకా వేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా కలిపేసాను. ఇంకా కొన్ని నీళ్ళు కూడా వేసాను. ఉప్పు, కారము, పులుపు
ఇవన్నీ సరి చూసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చాను. ఐదు
స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఇంకా ఇక్కడైతే మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించిన పొడి అయితే వేస్తున్నానండి. ఇంకా వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. వేసి ఇంకా ఐదు నిమిషాలు అయితే కొంచెం ఉడకనిచ్చానండి లో ఫ్లేమ్లో పెట్టి. అంతే అండి, ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. తర్వాత సంగటి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఆఫ్ చేసేసానండి.
స్టవ్
చూసారు కదా చేపల పులుసు ఎలా ఉందో. ఇంకా అంతే అండి. ఇప్పుడు సంగటికైతే కొన్ని నేను కొన్ని బియ్యం తీసుకున్నానండి. ఎక్కువ కాకుండా కొన్నే తీసుకున్నాను. ఎక్కువ తీసుకుంటే అంత టేస్ట్ ఉండదు. బియ్యం కడిగేసి ఎసురు నీళ్ళు అయితే వేసి స్టవ్ మీద పెట్టేశానండి.
ఇంకా
ఇంకా కొంచెం ఉప్పు అయితే వేసాను. అన్నం బాగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర డబ్బా అయితే పిండి వేసుకుంటున్నానండి. చూసారు కదా. ఇంకా పిండి వేసిన తర్వాత అయితే కలుపుకోకూడదు, కలుపుకుంటే ముద్దలాగా గట్టిగా అయిపోతుంది. ఇంకా అలాగే వేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలండి. నేనైతే స్టవ్ మీదే పెట్టి బాగా కలిపేసాను. ఇలా కలుపుకుంటే పిండి మొత్తం బాగా కలిసిపోతుంది, ఉండలు లేకుండా ఉంటుంది. చూసారు కదండి సంగటి ఎలా ఉందో, మెత్తగా బాగా కలిసిపోయింది.
సంగట్లోనే చాలా రకాలుగా చేయొచ్చండి. కొంతమంది అయితే బియ్యం లేకుండా పిండితోనే సంగటి చేస్తారు. కొంతమంది బియ్యం వేస్తారండి. నేనైతే ఇలాగే చేస్తుంటాను. ఇంకొంతమంది అయితే బియ్యంతోనే సంగటి చేస్తారండి. బియ్యాన్ని బాగా గుజ్జులాగా ఉడకనిచ్చి సంగటిలాగా చేస్తుంటారు. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారండి. సంగటి అనేది ఎలా చేసినా దాని టేస్ట్ వేరేగా ఉంటుందండి. అసలు సూపర్గా ఉంటుంది సంగటి అంటే. ఇంకా నేను ఇక్కడైతే వేడివేడిగా వేసుకొని తినేస్తున్నానండి. అసలు టేస్ట్ సూపర్గా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, చాలా టేస్టీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.